Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మనీషా దేవయాని ఇద్దరు సరయుని మన లాయర్ ఎక్కడా అని అడుగుతుండగా, అదిగో చూడండి ఢిల్లీ నుంచి వచ్చిన ఫేమస్ లాయర్ అని అంటూ చక్రపాణిని చూపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఢిల్లీ నుంచి వచ్చి కోర్టు ముందు కారు దిగుతున్న చక్రపాణిని మీడియా పీపుల్ చుట్టుముట్టేసి ప్రశ్నలతో వేధిస్తూ ఉంటారు. సార్, మీరు ఇంత చిన్న కేసు కోసం ఇక్కడికి రావడం ఏంటి? మీరు ఢిల్లీలో పెద్ద పెద్ద వాళ్ళ కేసెస్ని సాల్వ్ చేస్తారు కదా అని మీడియా పీపుల్ అడుగుతుండగా, అవును మీరు చెప్పింది కరెక్టే, కానీ ఇక్కడ ఒక తల్లికి తన కన్న బిడ్డని అప్పజెప్పడానికి వచ్చాను అని చక్రపాణి చెప్తుంటారు. సార్, మీ ఫీ గంటకి లక్షల్లో ఉంటుంది కదా, మరి మీరు అంత తక్కువ ఫీజుకి చెయ్యరా, చేస్తారా అని అడుగుతూ ఉంటారు మీడియా. అప్పుడు కొన్ని కొన్ని ఫీజుకి ఆశించి కాకుండా మానవత్వం దృష్ట్యా చేస్తాను అని అంటూ వెళ్ళబోతుండగా మళ్ళీ మీడియా పీపుల్ ఏదో క్వశ్చన్ వేయగానే no more comments, no more questions, ఇక కేస్ గెలిచాకే మళ్ళీ మీతో మీట్ అవుతా అని అంటూ అక్కడి నుండి సరయు మనీషాని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. ఇక అక్కడికి వచ్చిన లాయర్ని మనీషా దేవయానికి పరిచయం చేసి లాయర్కి కూడా మనీషా దేవయ్య పార్వతిని పరిచయం చేస్తుంది సరియు. ఈ లాయర్ని చూస్తుంటే మనం కేసు ఖచ్చితంగా గెలుస్తామని అనిపిస్తుంది అని దేవయాని అంటూ ఉండగా, మీరు ఖచ్చితంగా కేసు గెలుస్తారు, మీరిచ్చిన ఫీజుకి రెండింతలు న్యాయం చేస్తాను అని చక్రపాణి చెప్తూ, ఇంతకీ ఆపోజిట్ లాయర్ ఎవరెవరు అని అడుగుతూ ఉండగా, ఇంకా రాలేదు, వచ్చాక చూద్దాం, నేను మీతో ఉంటే ప్రాబ్లం అవుతుంది, మీరు కేసు గురించి తెలుసుకోండి అని అంటూ అక్కడి నుండి మనీషా వెళ్ళబోతూ ఉండగానే, ఈవిడేనా యాక్ట్రెస్, కరెక్ట్గా యాక్టింగ్ చేస్తుందా అని చక్రపాణి అడుగుతుండగా, ఆవిడ యాక్టింగ్ చేస్తే మీ దాకా ఎందుకు వస్తుంది కేసు, తన యాక్టింగ్ బాగా లేకనే కదా మీ దాకా కేసు వచ్చింది అని మనీషా అంటూ ఉండగా, లేదు సార్, నేను కోర్టులో ఖచ్చితంగా బాగా యాక్ట్ చేస్తా అని పార్వతి అంటుంటుంది. లేదు సార్, నాకైతే నమ్మకం లేదు, మీరే ఎలాగైనా ఈ కేసుని గెలిపించాలి అని మనీషా చెప్తూ ఉంటుంది చక్రపాణితో. అలాగే నేను చూసుకుంటాను అని చక్రపాణి హామీ ఇవ్వగానే అప్పుడే కోర్టులోకి వస్తున్న మనీషా దేవయాని లక్ష్మికి ఎదురెళ్తారు. ఇక మన లాయర్ ఎక్కడా అని మనీషా అడుగుతూ ఉంటుంది. ఆపోజిట్ లాయర్ని చూసారా, ఢిల్లీ నుంచి చక్రపాణి గారు వచ్చారు అని అనగానే జయదేవ్ నందన్, చక్రపాణియా, అతను ఎందుకు వచ్చాడు, అతను చాలా పెద్ద పెద్ద కేసెస్ని డీల్ చేస్తాడు కదా అని అంటుండగా, అవును పెద్దనాన్న, నాకదే డౌట్గా ఉంది, గంటల్లో లక్షల్లో ఫీజు తీసుకుంటాడు మరి పార్వతికి అని అంటుండగా లక్ష్మి కూడా అదే డౌట్ని రేజ్ చేస్తుంది. అంత ఫీజు పార్వతికి ఎక్కడి నుండి వస్తుంది అని అంటుండగా మనీషా దేవయాని ఇద్దరు ఎవరైనా స్పాన్సర్ చేస్తున్నారేమో మన శత్రువులు అని అంటూ, ఇంతకీ మన లాయర్ ఎక్కడా?
అంత ఫేమస్ లాయర్ని ధీటుగా ఎదుర్కోవాలి అంటే తల పండిపోయిన వ్యక్తే కావాలి కదా అని అంటుండగా అటువంటి వ్యక్తే వస్తున్నాడు అని అంటూ వచ్చే కార్ని చూపిస్తూ ఉంటుంది లక్ష్మి. ఇక స్టైల్గా ఒక వ్యక్తి అందులో నుండి దిగి తన అసిస్టెంట్ దగ్గర నుంచి కేసుకి సంబంధించిన పేపర్స్ని తీసుకుంటూ ఉంటాడు ఆ వ్యక్తి. ఆ వ్యక్తిని చూసి అక్కడున్న వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇంతకీ ఆ లాయర్ ఎవరో కాదు, అర్జున్. అర్జున్ని చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. అర్జున్, అర్జున్ గారు లాయర్ ఏంటి అని అందరూ అడుగుతుండగా లక్ష్మి అవును అర్జున్ గారే ఈ కేసుని వాదించబోతున్నారు అని చెప్తూ ఉంటుంది లక్ష్మి. అర్జున్ లాయరా? లాయర్ ఎప్పుడు చేశాడు అని అంటూ ఉండగా సార్ అర్జున్ గారు వైజాగ్లో ఉన్నప్పుడు లాయరే చేసేది, కానీ కొన్ని వాళ్ళ నాన్నగారి పర్సనల్ రీజన్స్ వల్ల బిజినెస్ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది అని అక్కడ ఒక మేనేజర్ చెప్తాడు. కానీ ప్రాక్టీస్ లేదు కదా, ఇన్ని రోజులు ప్రాక్టీస్ చేయలేదు కదా అని అంటుండగా నాకు అర్జున్ గారి పైన నమ్మకం ఉంది అని లక్ష్మి కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. ఇక అర్జున్ అక్కడికి రాగానే అందరినీ పలకరిస్తూ ఉంటాడు. మిత్రాని, లక్ష్మిని, లక్కీని కూడా పలకరించడంతో how are you lucky అని అర్జున్ అడుగుతుండగా బ్యాడ్ అంకుల్, ఆ అమ్మ నన్ను తీసుకెళ్తుంది అంటుందంట, మా డాడీ దగ్గర ఉంచదంట అని లక్కీ బాధగా చెప్తుండగా అవసరం లేదమ్మా, నేనున్నాను కదా, నువ్వు మీ డాడీ దగ్గరే ఉంటావు అని అర్జున్ భరోసా ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చక్రపాణి అక్కడికి వస్తాడు. ఇక సెకండ్ ఇస్తూ ఉంటాడు అర్జున్కి. ఇక అర్జున్ కూడా ఫార్మల్గా ఎటువంటి పొగరు చూపించకుండా అతన్ని విష్ చేస్తాడు. నేనెవరో తెలుసా మీకు అని చక్రపాణి అడుగుతుండగా అర్జున్ మీరు తెలియని వాళ్ళు ఉంటారా, చాలా ఫేమస్ కదా అని అంటూ ఉండగా మరి నాకు ధీటుగా నిలబడిపోతున్నారు, మీకు ప్రాక్టీస్ కూడా సరిగ్గా లేదనుకుంటా అని చక్రపాణి అంటూ ఉండగా ప్రాక్టీస్ చెయ్యకపోతే సబ్జెక్ట్ ఉంటుంది కదా, అది చాలు అని అర్జున్ అంటూ ఉంటాడు. ఓకే కోర్టులో తేల్చుకుందాం అని అంటూ సవాలు వేసి చక్రపాణి అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఇక అర్జున్ కూడా అందరినీ తీసుకొని కోర్టు లోపలికి నడుస్తూ ఉంటారు. ఇక కోర్టు ముందు మీడియా న్యూస్ టీవీలో టెలికాస్ట్ చేస్తుండగా భాస్కర్ ఆ సుధా ఇద్దరు చూస్తూ ఉంటారు. ఈరోజు ఏం జరుగుతుందో అని సుధా టెన్షన్ పడుతుండగా ఏం జరగదు, పార్వతి కన్న తల్లి కాదు కాబట్టి ఆ నిజం తేలిపోతుంది. అంతేకాదు లక్ష్మి కన్న కూతురు లక్కీ అన్న విషయం కూడా తేలుతుంది అని అంటూ ఉంటాడు భాస్కర్. అది ఎలా తెలుస్తుంది, ఆధారాలు లేవు కదా అని అంటుండగా నేను చెప్తానంటే నువ్వు వినట్లేదు కదా అని అంటూ ఉంటాడు భాస్కర్. మీ ప్రాణాలకి తెగించి చెప్పడం నాకు ఇష్టం లేదు అని సుధా అంటూ ఉండగా నిజం నిప్పులాంటిది, ఎలాగైనా తెలుస్తుంది. ఈరోజు ఆ నిప్పుని ఎవరూ దాచలేరు, ఖచ్చితంగా నిజం బయట పడి తీరుతుంది అని భాస్కర్ అంటుంటాడు. మరోవైపు బీహార్ నుండి వచ్చిన రౌడీలతో సరియు మాట్లాడి కేసు గెలిస్తే సరి, లేదంటే కేసు గెలవకపోతే లక్కీ పాప బయటికి వచ్చాక కిడ్నాప్ చేయండి అని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి లోపలికి వెళ్ళి కూర్చుంటారు. ఇక జడ్జ్ రాగానే ప్రొసీడ్ అని అనగానే చక్రపాణి పైకి లేచి తనకి తాను ఇంట్రడక్షన్ ఇచ్చుకొని, మాతృత్వం మాతృభూమి చాలా గొప్పవైనవి, ఈరోజు ఒక తల్లికి తన కన్న బిడ్డని దగ్గర చేయాలని నా ఈ కేస్ అని అంటూ ఫస్ట్ పార్వతీ గారిని ప్రశ్నించాలి అని చెప్తూ ఉంటాడు చక్రపాణి. ఇక పార్వతిని అక్కడ బోన్లోకి పిలవగానే నీ పేరేంటి అని అంటూ తన డీటెయిల్స్ని అడుగుతూ ఉంటాడు చక్రపాణి. నా పేరు పార్వతి అని చెప్తూ మీకు లక్కీ ఎప్పుడు పుట్టింది అనగానే మున్నార్ December 10 ఆ ఇయర్ హాస్పిటల్ పేరు చెప్పేస్తూ ఉంటుంది పార్వతి. తన కన్న తండ్రి ఎవరు అనగానే పార్వతి తలదించుకుంటుంది. ఇప్పుడు అది చెప్పలేను అని పార్వతి అంటుండగా పాప ఎలా పుట్టింది అని మళ్ళీ చక్రపాణి అడుగుతుండగా ఒక వ్యక్తి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేసి వెళ్ళిపోయాడు అని అంటూ ఉంటుంది పార్వతి. మరి పాపను ఎందుకు వదిలిపెట్టారు అని అడుగుతూ ఉండగా ఈ సమాజానికి భయపడి పాపని వదిలిపెట్టి వెళ్ళిపోయాను, కానీ ఇప్పుడు నా పాప నాకు కావాలి అంటూ కన్నీళ్లు కారుస్తూ యాక్టింగ్ చేస్తూ రెండు చేతులెత్తి దండం పెడుతూ నా పాపని నాకు ఇవ్వండి అని వేడుకుంటూ ఉంటుంది. ఓకే ఓకే అంటూ బోన్లో నుండి వెళ్ళిపోమంటాడు చక్రపాణి. ఇది సార్ కేస్ అని చక్రపాణి అంటుండగా ఎనీ క్రాస్ ఎగ్జామినేషన్ అని జడ్జ్ అనగా నో అని అంటాడు అర్జున్. ఇక అందరూ టెన్షన్గా చూస్తూ కూర్చుంటారు. ఇక అర్జున్ ఈ కేసుని ఎలా గెలవనున్నాడు? కేస్ ఓడిపోయాక లక్కీ పాపని కిడ్నాప్ చేస్తుందా సరియు? లక్ష్మి ఎలా కాపాడుతుంది? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.